ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీల మేనబొమ్మరిది.
తప్పు కాదా?
ఎట్లా అని అడగండి.
తప్పు కాదా అని అడుగుతా ఫస్ట్.
తప్పు కాదు.
అంటే నువ్వు కించపరిచి మాట్లాడినట్టే కదా.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
మొబైల్ ఉన్నోడు ప్రతి ఒక్కడు జర్నలిస్ట్ కాదు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
జర్నలిజానికి కొన్ని ప్రమాణాలు ఉంటాయి. ఆ ప్రమాణాలకు లోబడి జర్నలిజం చేయాలి.
నీ బతుక్కి నువ్వు చేసిన మొట్టమొదటి మంచి పని ఇదేరా.
యూట్యూబ్లో గందరగోళం చేసి జర్నలిజం వ్యవస్థనే మార్చేసిన ఓ దుర్మార్గుడు ఈ చింతపండు.
మిమ్మల్ని ఇంటర్వ్యూ అడగడానికి గల కారణం ఏంటంటే,
ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసి.
సో వాస్తవానికి మీరు తీన్మార్ మల్లన్నను విడిచి బయటికి పోవడానికి గల కారణం ఏంది?
ఈ పర్మిషన్ ఏంది? భలే మగోళ్ళుగా ఉన్నారు మీరు.
క్రాంతి, నువ్వు కరెక్ట్గా అడిగిన. ఇప్పటి వరకు నన్ను ఎవరు ఈ క్వశ్చన్ అడగలేదు.
అబ్బో కమలా సార్.
చాలా మంది ఏమనుకుంటారంటే తీన్మార్ మల్లన్న చిలక ప్రవీణ్ బయటికి గెంటేసిండు అంటాను.
జరిగిన పరిస్థితి అందరికీ కూడా తెలిసిందే.
నన్ను బయటికి గెంటేయలే, నేనే బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టినా.
ఇక్కడ క్యూ న్యూస్ ని ఛానల్ అడ్డ పెట్టుకుంటా దందా చేస్తాను పెట్టుకున్నాం అనుకున్నావు. ఏడా ఛానల్ ఎందుకోసం పెట్టుకున్నాం? ఏడా ఛానల్ పబ్లిక్ సేవ చేస్తాను కాదా? వీడికి వస్తే మన ఛాయ్ తాగిపోవాలి ఎవడన్నా. లేవనుకుంటున్నావా? ఎవిడెన్స్ లేకుండానే మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? నేను మళ్ళీ మాట్లాడతావు
అన్న. మేము ఒక్క రూపాయి తీసుకునేది అన్న, నాకు ఒక్క రూపాయి సంబంధం లేదు.
బయట నేను ఎవరికి చేయనన్నా, నేను ఎవరికి చేయను. నాకు తెలవకుండా ఒక డబ్బులు, పేదవాడి డబ్బులు నీ దాంట్లో ట్రాన్స్ఫర్ కావడం పొరపాటు.
నేను చెప్తా, ఈయన అక్రమాలు చేస్తాడు, కబ్జాలు చేస్తాడు, బ్లాక్మెయిలింగ్ చేస్తాడు, ఇవన్నీ నా దృష్టికి వచ్చినాయి.
మడ్డగుడు.
నా దృష్టికి వచ్చిన క్రమంలో వీటి మీద ఫోకస్ పెడుతున్నా అని తెలిసినాక
అరే అరే ఏం యాక్టింగ్ ఏం యాక్టింగ్.
అక్కడ చింతపండు నవీన్ తర్వాత నెంబర్ టూ ప్లేస్ లో చిలక ప్రవీణే ఉన్నాడు.
అవునా, నిజమా?
ఏ సమస్య వచ్చినా, ఏ ఆపద వచ్చినా,
చిన్న భాషకు చెప్పు,
ఏదొచ్చినా చిలక ప్రవీణే అక్కడ పరిష్కరించేది. ఈ వ్యక్తి చింతపండు నవీన్ పటేల్ లేకపోయినా ఉన్నా నేనే చేసేది.
అమ్మా నాయనా కాపాడండి నన్ను.
ఈయన ఒక విగ్రహ బొమ్మ మాత్రమే. ఆ క్రమంలో ఇది వచ్చినప్పుడు అన్న ఒకసారి ఇది పరిష్కరించన్న అని చెప్పిండు. అన్న మీరు అర్జెంటుగా అక్కడికి పోవాలి, ఆ సమస్య పరిష్కరించాలి, రావాలి అని చెప్పిండు.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి, మొహం పగిలిపోద్ది.
బచ్చన్నపేటలో ఆ సమస్య పరిష్కరించే క్రమంలో అవతలి వాళ్ళు నాలుగు లక్షల రూపాయలు వాళ్ళు దారి ఖర్చుల కింద పదిహేను వేల రూపాయలు చందు అకౌంట్లో వేసిండు. ఈ దొంగ ఏం చెప్తాడు? చందు అంటే పేరు లేనోడు కాబట్టి, చిలుక ప్రవీణ్ అంటే పేరున్నోడు కాబట్టి, అందరికి తెలుసు అప్పటికే సోషల్ మీడియాలో కాబట్టి
మడ్డగుడు
మీరు తీసుకుందే తీసుకో తీసుకోలేదు అని చెప్పేసి ఆయన ఎట్లా అంటున్నారు మీరు?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
నాలుగు లక్షల రూపాయలు ఇచ్చిందని అమ్మాయి అన్న చెప్పాలి.
అన్న మీరే కదా అన్న, ఏమంటారు త్రీ ల్యాక్స్ ఏమో ఏమో అది బ్యాంక్ లో కట్టడానికి ఇచ్చినాం సార్. బ్యాంక్ లో కట్టడానికి అమౌంట్ పే చేసినాం. వీళ్ళకి ఇచ్చే అమౌంట్ అన్న వాళ్ళకి థర్టీ ఫైవ్ థౌసండ్ అట్లా ఇచ్చినాము. ఇట్లా ఫోన్ పే నుంచి
సెటిల్మెంట్లు చేసేది ఈ దొంగ.
మళ్ళా అనుభూతి అయితే లేదా?
రాష్ట్ర విభజనకు సహకరించి ఇప్పుడు కళ్ళమొల్లి మాటలు.
వాడు వాడికి నాకు ఏమున్నది, వాడికి నాకంటే జూనియర్.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
ఇక్కడ జర్నలిజంలో జూనియర్ వాడు, నాకు వన్ ఇయర్ జూనియర్.
ఏజ్ పరంగా
ఏజ్ పరంగా just one two years senior వాడు.
మరి అటన్నా రెస్పెక్ట్.
पचास बार बोल रहे हैं, पढ़ने निकले वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए।
నేను రెస్పెక్ట్ ఇవ్వడానికి అసలు వాని పేరు ఎత్తాలంటే నాకు కంపరం వస్తుంది క్రాంతి.
అరే झूठ बोल रहा है, ये झूठ बोल रहा है.
ఆడు యూట్యూబ్లో నీతిపరుడు అని చెప్తే నాకు కొన్నిసార్లు జర్రీలు బాగినట్టున్నది వల్ల.
మీ పరిస్థితి తలుచుకుంటుంటే ఉందరా నాకు.
చాలా మంది ఏమనుకుంటారంటే టెన్ టీవీలో టూ థౌజండ్ సిక్స్టీన్లో అతను చేసింది నేను చేసినాం, పక్క పక్క కుర్చీలే. అయినా మనం మాట్లాడుకున్నది కేవలం నాలుగైదు సార్లు మాత్రమే. ఈ బుక్ పట్టుకొని పోయే క్రమంలో ఈ దొంగ నన్ను చూసి అన్న జై భీమ్ అన్న అని ఇతనే పలకరించేది, మనం ఎప్పుడు పలకరించింది లేదు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
మనకు టెన్ టీవీలో చాలా నీట్ పేరు ఉంది, క్లీన్ పేరు ఉంది.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank you.